నేను Satyam, welcome to our A B channel. ఈరోజు మన ఛానల్లో డిస్కషన్ చేసే విషయం ఏంటనంటే విజయవాడ ఫ్లడ్స్. విజయవాడలో వచ్చినటువంటి వరదలు, దానివల్ల జరిగే నష్టం, దానివల్ల జరిగేటటువంటి ప్రమాద మరణాల సంఖ్య, అసలు ఆ ఫ్లడ్ కారణాలు, అంత నష్టం జరగడానికి కారణాలు ఏంటనేది మనం ఒకసారి విశ్లేషణ చేసినట్లయితే, మెయిన్గా ఫ్లడ్ రావడానికి కారణం ప్రకృతి వైపరీత్యం, ఇది తెలిసిన రీజన్. కాకపోతే ఏంటంటే ఎలా క్రియేట్ ఒక సెక్షన్ ఆఫ్ ఫ్లడ్ క్రియేట్ చేసే పరిస్థితి ఉందన్నమాట. సో ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటనంటే, అసలు ఒకటి రిటైనింగ్ వాల్ గురించి మాట్లాడుకోవాలి, బుడమేరు గురించి మాట్లాడుకోవాలి, కృష్ణానది ప్రకాశం బ్యారేజ్ గురించి మాట్లాడుకోవాలి. సో ఫస్ట్ మనం జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినటువంటి రిటైనింగ్ వాల్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే, ఆ రిటైనింగ్ వాల్ వల్ల కొంత ప్రాణ నష్టం జరగలేదు, కొంత ముంపు ప్రాంతాలు సురక్షితంగా ఉన్నాయనేది చెప్తున్నటువంటి వాదన. కానీ అక్కడ వర్షపాతం మాత్రం రిటైనింగ్ వాల్ కంటే ఎక్కువ ఫ్లడ్ వచ్చి, ఎక్కువ వరదలు వచ్చి ఆ రిటైనింగ్ వాల్ పైనుంచి కూడా ప్రవహించే పరిస్థితి మనం చూసాం. మరి బుడమేరు గేట్ల గురించి మాట్లాడుతున్నారు. బుడమేరు గేట్లు ఎత్తడం వల్లనే అంత జరిగింది అనేది, లేదంటే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోయే పరిస్థితి ఉంది. సో దానివల్లే బుడమేరు గేట్లు ఎత్తారు, దానివల్ల నీటిని, దాని యొక్క ఫ్లడ్ని డైవర్ట్ చేశారు కాబట్టి సో అంత ముంపు ప్రాంతాలకు గురయ్యి అనేది చెప్తున్నటువంటి వాదన. కానీ ఇక్కడ యాక్చువల్గా ఫ్యాక్ట్ ఏంటంటే బుడమేరు గేట్లు ఎత్తడం మాట వాస్తవం, కొంతమేర ఎత్తడం మాత్రం వాస్తవం. సో బుడమేరు గేటుకు ఎత్తడం వలన ఆ ఏదైతే నీటి ప్రవహించే స్పేస్ ఉందో ఆ స్పేస్లో అక్రమంగా నిర్మాణాలు చేపట్టి అక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకోబట్టే ఈరోజు అనుకున్న స్థాయి కంటే ఎక్కువ వరద రావడం వలన అక్కడ ముంపుకు గురయ్యే పరిస్థితి మనకు కనబడుతుంది. సో కృష్ణానదిలో ప్రకాశం బ్యారేజ్లో అవుట్ఫ్లో కన్నా ఇన్ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల సో ఆబ్వియస్లీ అక్కడ వరద ప్రవాహం ఎక్కువగానే మనకు కనిపించింది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇది కూడా దీన్ని కూడా చంద్రబాబు నాయుడు గారి కారణం, ఈ వరద ప్రవాహానికి కూడా చంద్రబాబు నాయుడు గారి కారణం అనేది ఇది శుద్ధ అబద్ధంగానే మనం పరిగణించాలి. ఏదో రాజకీయ మనుగడ కొనసాగించుకోవడం కోసమో ప్రజల యొక్క దృష్టిని ఆకట్టుకోవడం కోసం ఇటువంటి కామెంట్స్ చేస్తే చేయొచ్చేమో కానీ కొన్ని ప్రాక్టికల్స్ మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి గురించి మాట చంద్రబాబు నాయుడు గారు ఎంతవరకు చేశారు, ఎంత కష్టపడి దాన్ని ప్రాబ్లం రెక్టిఫై చేశారు అనేది దాని గురించి మనం మాట్లాడితే, యాక్చువల్గా ఆయనకి చర్మకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి. ఆయన బురదలో తిక్కకూడదు, వర్షంలో తడకూడదు, లేదంటే హాట్ వాటర్ స్నానం చేయాలి, చల్లనీళ్ళు చేయకూడదు, ఇలాంటి ఆయనకున్న రెస్ట్రిక్షన్స్ ఆయనకు ఉన్నాయి. సో అలాంటి వ్యక్తి కూడా అంత ముడుకు లోతున్నటువంటి నీటిలో దిగి, బురదలో దిగి ఆయన ఒక ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతను భుజాన వేసుకుని ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాలన్న కాన్సెప్ట్తో ఆయన ముందుకెళ్ళారు. అదంతా మనం క్లియర్గా మనం చూసాం.
సో ఆయన రివ్యూ చేసుకోవాలనుకుంటే పార్టీ ఆఫీస్లో చేసుకోవచ్చు, లేదంటే కలెక్టరేట్ అది ఆయన ఇంట్లో ఉండి చేసుకోవచ్చు, లేదనుకుంటే ఇంకెక్కడి ఒక పెద్ద హోటల్లో చూసి ఆయన అక్కడి నుంచైనా మానిటరింగ్ చేసుకుని రివ్యూ చేసుకోవచ్చు. కానీ ఆయన ఆన్ గ్రౌండ్ వెళ్ళి ఆన్ గ్రౌండ్లో అక్కడ పరిస్థితులు చూసి సో అవి ఎలాగ మనం రెక్టిఫై చేయాలనేది దగ్గరుండి అక్కడ ఉన్న అధికారులని, అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని దగ్గర మానిటరింగ్ చేసుకొని వీలైనంత త్వరగా అక్కడ సమస్య నుంచి పరిష్కరించే దిశగా ఆయన ప్రయత్నం చేశారు. సో ఆయన్ని కూడా ఒక రకంగా విమర్శించడం, ఆయన కూడా ఆయన ఏదో ఈ వరదల కారణమైనట్టు క్రియేట్ చేసి ఆయన కూడా లేనిపోని విమర్శలు చేయడం కూడా కరెక్ట్ కాదు. సో ఇక్కడ బుడమేరు గేట్లు ఎత్తడం వల్లే ఈ ఇంత పెద్ద డిజాస్టర్ వచ్చిందని అంటే, బుడమేరు గేట్లు ఎత్తకపోయినా సరే అక్కడ మూడు గంటలు కూడా పడ్డాయి. సో ఆ గంటలు పూడ్చడానికే సగం టైం అయిందనమాట. సో దానివల్ల అంత పెద్ద వరద ప్రవాహం కొనసాగింది తప్పితే బుడమేరు గేట్లు ఎత్తడం వల్ల అంటే బుడ బుడమేరు గేట్కి సెట్ అయిన స్టేజ్ ఉందన్నమాట. అంతకు మించి వరదలు రావడం వలన ఇంత పెద్ద ప్రవాహం కొట్టుకు ఇంత పెద్ద ప్రవాహాన్ని ఇంత పెద్ద విపత్తును మనం ఎదుర్కోవాల్సి వచ్చిందనమాట. సో నేను చెప్పేది ఫైనల్గా ఏంటంటే, విజయవాడలో వచ్చిన ప్రమాదానికి చంద్రబాబు నాయుడు గారి లింక్ పెట్టడం అనేది శుద్ధ తప్పు. ఇది ప్రకృతి రీత్యా వైపరీత్యంగా వచ్చినటువంటి ఒక డిజాస్టర్గానే పరిగణించాలి. సో ఎవరు ఎన్ని విమర్శలు చేసినా, ఎవరు ఎన్ని కామెంట్స్ చేసినా అది రాజకీయ ప్రయోజనాలు తప్ప ఇందులో ప్రజా ప్రయోజనం లేదనేది క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది. Thank you.